ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు September third ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మీనా వడ్డీ డబ్బులు కట్టడానికి వెళ్ళి అక్కడ ఎవరో అరుస్తున్నారు, ఎవరు ఆవిడ అంటే వాళ్ళ అత్తయ్య గారని తెలుసుకుంటుంది. చూసి ఇంకా కంగారు పడిపోతుంది. మరి చూ డైరెక్టర్ గారు కథను ఎలా మలుపు తిప్పుతున్నారో చూద్దామండి. ఇప్పుడు ఇక మీనా జైలు లాంటి గదిలో ఉన్న ప్రభావతిని చూసి అల్లాడిపోతుంది. వెంటనే ఆయన కాల్ చేస్తానంటుంది. అప్పుడు ప్రభావతి వద్దు వద్దు అని అది ఇదని గొడవ గొడవ చేస్తుంది. బాలుగడికి అసలే చేయొద్దు, ప్లీజ్ ఆగు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను ఎలాగోలా మీ ఇంటికి వచ్చేస్తాను, ఇదిగో అమ్మ, ఇగో మీనా మీ మా మాట వినమ్మా వినమ్మా నువ్వు వెళ్ళిపో అంటూనే ఉంటుంది ప్రభావతి. దానికి ప్రభావంత ప్రభావతి భయం అంతా ఏంటి, బాలుకు తెలిస్తే ఇల్లు సంగతి తెలిసిపోతే గొడవ గొడవ చేస్తాడని వద్దంటుంది. అయినా మీనా విందు. అక్కడే కాపలాగా ఉన్న వడ్డీ వ్యాపారి మనిషి లావణ్య మా సార్ వచ్చేదాకా ఎవరికి కాల్ చేయడానికి వీల్లేదు అంటుంది. అప్పుడు మీనా అమ్మని వంగబెట్టి ఒక గుద్దు గుద్దుతుంది. అప్పుడు నడుము మీద దాంతో మీనా అక్కడే పడిపోతుంది లావణ్య. ఇంకా లావణ్య అంత బండ మనిషినే మీనా దెబ్బతో పడిపోవడంతో ప్రభావతి పిత్రపోతుంది. అమ్మో దీనికి ఎంత బలం ఉందా దేవుడా, ఈసారి దీనికి కాస్త దూరంగా ఉండాలనుకుంటుంది. ఇంకా ప్రభావతి ఇంకా మీనా వెంటనే బాలుకు కాల్ చేసి, ఏమండి ఇక్కడ వడ్డీ వ్యాపారి వాళ్ళ అత్తయ్య అప్పు తీర్చలేదని జైలు లాంటి బదిలో గదిలో బంధించేశారు, మీరు త్వరగా రండి, నేను మామయ్యకి కూడా కాల్ చేసి చెప్తాను అంటుంది. దాంతో సరే అని బయలుదేరతాడు బాలు. తన ట్రిప్ని తన ఫ్రెండ్కి షిఫ్ట్ చేసి బయలుదేరతాడు. అప్పుడు సత్యం కూడా ఇద్దరు ఒకేసారి వచ్చేస్తారు. బాలు, సత్యం, మనోజ్ అందరూ ఆఫీస్ దగ్గరకు వస్తారు. రే బాలు, ఏం జరిగిందిరా మీ అమ్మకి, మీనా ఏంటో అర్థం లేకుండా ఏదేదో చెప్తుంది అంటాడు కొడుకు బాలుని. ఏమో నాన్న, ఈ లక్షల మీనోడికి ఏమైనా తెలుసా అంటాడు. ఏ ఏంట్రా నీకు తెలుసా అంటే నాకేం తెలియదురా అంటాడు. మనోజ్ కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటారు. దాంతో ముగ్గురు లోపలికి బయలుదేరి వస్తారు. ఇంతలో మీనా బయటికి వెళ్ళిన వడ్డీ వ్యాపారిని కూడా పిలిచి ఆవిడ మా అత్తగారే సార్ వదిలేయండి తనని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో బాలు వెళ్ళి అన్న ఏంటన్నా మా అమ్మని బంధించారట నిలదీస్తాడు బాలు ఆ వడ్డీ వ్యాపారి. దాంతో మొదట మీ అమ్మ మీ అమ్మ నాకు తెలియదు బాలు అంటాడు. మీ ఇల్లు తాకట్టు పెట్టి పది లక్షలు తీసుకున్న తర్వాత ఏడు లక్షలు తీసుకుంది, పెళ్ళి ఉందని చెప్పి డబ్బులు తీసుకుంది, డబ్బులు కట్టమంటే దొంగలు ఎత్తుకెళ్ళారా, లక్ష దొంగలు ఎత్తుకెళ్ళారని కథలు చెప్తుంది అని చెప్పి అందుకే బంధించాను అని ఆయన చెప్తాడు వడ్డీ వ్యాపారి. ఇంకా మొత్తానికి సత్యం నమ్మలేక బాలు నమ్మి సరే ఆడ ఈమె ఆమెను వదిలిపెట్టండి, ఆడామె వదిలిపెట్టండి ముందు అని సేటును బతిమలాడి తలుపు తీయిస్తారు. అయితే ప్రభావతి అప్పటికే నెత్తి నోరు బాదుకుంటూ తన కుటుంబాన్ని చూసి చెంగు ముసుగేసుకుంటుంది. అయితే తలుపు తీయగానే అమ్మ లక్షావతి రావమ్మ లక్షావతి అని చెప్పి బాలు అయితే కామెడీ కామెడీ పండిస్తాడు. అసలు సీరియల్ బాలు కామెడీ మొత్తం హైలైట్ అండి. అసలు సీరియల్ అంతా బాలు కోసమే సీరియల్ చూసేవాళ్ళు అయితే చాలామంది ఉన్నారు, అందులో నేను ఒకదాన్ని. ఇంకా లక్షావతి రామ్మ అనగానే ఆ ముసుగు తీసేసి ముసుగేసుకొని వస్తుంది. ఇంకా అలా నిలబడటం భలే కామెడీగా ఉంటుంది. ఇంకా ప్రభావతి బయటికి రాగానే ఎత్తిన ముసుగు తీసి చూడటానికి అసహ్యం ఉంది అని వాళ్ళ ఆయన అయితే తిడతాడు కోపంగా. దాంతో ఇంకా తీసేసి వడ్డీ వ్యాపారి ఏమో వడ్డీ అసలు కడితే ఊరుకుంటే లేదంటే ఇల్లు జప్తు చేస్తా అంటాడు. వడ్డీ అసలు కడితే లేదు, కట్టారా సరే సరే, లేదంటే ఇల్లు జప్తు చేస్తా అంటాడు.
అసలు ఏం జరిగింది, ఎందుకు అప్పు చేసావు, ఎవరి కోసం అప్పు చేసావు అంటే అప్పుడు వడ్డీ వ్యాపారి చెప్తాడు. ఏమండి ఫస్ట్ పది లక్షలు తీసుకెళ్ళింది, తర్వాత పెళ్ళి ఉందని తీసుకెళ్ళింది, ఆ వీడే వెధవ ఈ కోసం ఎరా తీసుకెళ్ళింది చూడురా, అసలు అమ్మ ఏ ధైర్యంతో ఏ పదిహేడు లక్షలు తీసుకెళ్ళావు, వాడికేమో అప్పుడు నలభై లక్షలు గొడవపడి వాడికే ఇప్పించావు, ఇప్పుడు పదిహేడు లక్షలు కూడా వాడికే ఇప్పిస్తావా, అసలు ఏం మనిషివమ్మ నువ్వు, ఓహో ఆ రోజు పేపర్లు కారు కోసం ఇంటి పేపర్లు అద్దె తాకట్టు పెడతానంటే హడావుడి పడి ఇచ్చిందా అదే, అందుకేనా ఆ రోజు అంత హడావుడి పడి లక్ష డబ్బులు తీసుకొచ్చి ఇచ్చావు. అప్పుడు ఇంకా సత్యంకి అప్పుడు ఒకరోజు తాకట్టు పెట్టేటప్పుడు చేసిన సీన్ అయితే గుర్తొస్తుంది. ఏంటి ప్రభా అంటే ఆయన ఇల్లు చెప్తా చెప్ జప్తు చేస్తా అనగానే నా ఇల్లు అంటుంది. అప్పుడు సత్యం కోపం వస్తుంది, నీ ఇల్లు నేను లేకుండా ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది అని, అసలు ఎంత మనిషివి, ఎంత పాపిష్టిదానివి నువ్వు, ఏం అవసరం వచ్చిందని నీకు పదిహేడు లక్షలు అప్పు చేయడానికి, చెప్తావా లేదా, అసలు నువ్వు మనిషివేనా అది ఇదని అంటాడు. ఇంకా బాలు తనకు నచ్చినట్టు ఈ లక్ష రూపాయల కోసం మా అత్తని, మా బామర్తిని, మా మరదల్ని, మా ఆవిడ్ని అందరినీ దొంగలు చేసావు, ఇప్పుడు నిన్నేమమ్మా లక్షావతి అని చెప్పి ప్రభావతిని అయితే అడుగుతాడు. అప్పుడు ప్రభావతి ఏమండి వీడిని బయటికి పంపించండి అంటుంది. ఏ ఎందుకు నన్ను బయటికి పంపించి నాన్నకి ఏదో ఒకటి చెప్పి మసిపూసి మారేడుకాయ చేద్దాం అనుకుంటున్నావా అంటుంది. అప్పుడు వడ్డీ వ్యాపారం ఇదంతా నాకు సంబంధం లేదు, మీరంతా షూరిటీ సంతకాలు పెడితేనే ఒప్పుకుంటాను, లేదంటే లేదు అంటే మేమెందుకు పెడతాం, మాకేమైనా చెప్పించారా ఏంటని బాలు అయితే అంటాడు. చూసావమ్మా డబ్బులు చూసేసరికి కుటుంబం అయినా పట్టించుకోరు, అంతే ఉంటుంది, నాకు అప్పులు కడితేనే లేదంటే లేదు అంటారు. అప్పుడు సత్యం అంటాడు, సార్ అప్పు కట్టకపోతే లేడీస్ని బంధించడం తప్పు కదా, మాకు మాట చెప్పాలి కదా అంటాడు. అంతా నాకు తెలియదు, ఈవిడ చెప్పిన కథలు సినిమాలతో ఈవిడ చెప్పిన కథలతో సినిమాలే తీయచ్చు, అలాంటిది ఇదంతా మీరు అందరినీ రమ్మంటే ఏదేదో కారణాలు చెప్పింది, అందుకనే బంధించాల్సి వచ్చింది, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, అసలు వడ్డీ మొత్తం కడితేనే ఉంటుంది, లేదంటే ఇల్లు చెప్తేస్తా అంటారు, ఇంకా ఇది కాదని ఇంటికి వెళ్ళి మీరు పంచాయతీ ఇంటికి వెళ్ళి పెట్టుకోండి అని చెప్పి ఆయన సలహా ఇస్తాడు. ఇంకా వీళ్ళు అటు అడిగి ఇటు అడిగి సత్యం అయితే కోపంగా గట్టిగా అడిగి తన మీద చెయ్యి ఎత్తడానికి ప్రయత్నిస్తాడు, కొట్టడానికి కోపం వస్తుంది. అప్పుడు బాలు మీనా ఆపుతుంది, ఆగండి మామయ్య గారు కొట్టకూడదు అంటుంది. బాలు ఎందుకు నన్ను ఆవిడని కొట్టి నువ్వు బాగా పని చేయడం, ఏం అవసరం లేదు, తనే చెప్తుంది, ఈ లక్షలు మింగినోడే మింగేసి ఉంటాడు అంటే మనోజ్ మధ్యలో కామెడీ చేస్తాడు. ఏంటి మమ్మల్ని పంప మా మమ్మీని బంధిస్తారా, పోలీసులకు ఫోన్ చేస్తా అంటాడు. ఒరే నీ ఓవర్ యాక్షన్ పాడు కానీ పోలీసులకు ఫోన్ చేస్తా అమ్మని బా ముందే బంధించి కోర్టుకి వెళ్ళి మరీ ఆయనకి డబ్బులు ఇప్పిస్తారు అంటాడు. ఎన్నిసార్లు చెప్పినా పోలీసులు అంటాడు. సరే చెయ్యిరా చెయ్యి చెయ్యి బాబు చెయ్యి పోలీసులకి, మనం నాకు ఇబ్బంది లేదు హాయిగా ఉంటానని చెప్పి చెప్తాడు. ఇంకా అలా మనోజ్ ఓవర్ యాక్షన్ అయితే కొంచెం పోలీసులు పోలీసులు ఓవర్ యాక్షన్ చేస్తాడు. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది ఎందుకు డబ్బులు అప్పు తీసుకున్నా అంటే బా రోహిణికి పార్లర్ పెట్టించడానికి తీసుకున్నాను అని చెప్తుంది. అప్పుడు బాలు అంటాడు, ఏమమ్మా మా ఇంటికి రాకముందే మా ఇంటిని తాకట్టు పెట్టి పార్లర్ పెట్టుకున్నావా పార్లర్ అమ్మా అని గట్టిగా అడుగుతాడు. ఇంక రోహిణి మనోజ్ అయితే కంగారు పడిపోతారు. ఇంక ఈరోజు ఎపిసోడ్ అయితే ఇదేనండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.